ఓం శ్రీ గురు శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముందుగా నవీన్ శర్మ గురువు గారి పాదాలకు వందనములు. నా పేరు వెంకట చలపతి అండి. నేను రావులపాలెం అంటే ఈస్ట్ గోదావరి డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నాను. నేను ఈ పీఠంలోకి రాకముందు నాకు అంటే మామూలుగా పూజా విధానాలు అవి తెలిసినా కానీ ఏ పద్ధతిలో ఎప్పుడు ఎలా చేసుకోవాలో అన్నది ఐడియా లేదు. కానీ ఒకసారి ఈ పీఠంలోకి వచ్చిన తర్వాత స్టెప్ బై స్టెప్ ఏది ముందు చేయాలి, ఏది ప్రయారిటీగా చేయాలి, ఎలా చేసుకోవాలి అన్నది గురువు గారు చాలా వివరంగా వివరించి చెప్పారు. దానివల్ల ఈ varahi నవరాత్రులు చాలా చక్కగా చేసుకున్నాను. చేసుకున్నాను దానికన్నా కూడా నేను చేసింది తక్కువ, అమ్మవారు ఆవిడ ఆజ్ఞానుసారం గురువు గారి దగ్గర నుండి చేయించాలని నేను నమ్ముతాను. ఎందుకంటే ఆ 9 రోజులు నాకు చాలా సులువుగా అయిపోయాయి. అంటే పెద్ద నాకు ఏదో ఈ నిన్న మొదలుపెట్టి ఇవాళ అయిపోయిందా అన్న ఫీలింగ్ లో ఉందన్నమాట. 9 రోజులు అసలు ఇంత ఇంత తొందరగా అయిపోయాయి అనేలా ఉంది. ఇంకోటి ఏంటంటే ఆ 9 రోజుల్లో కూడా నేను ఒంటిపూట భోజనం చేసి రాత్రి ఇంకేం తీసుకోకుండా ఉన్నా కానీ నాకు ఎక్కడ నీరసం కానీ లేకపోతే కొంచెం చేద్దాం ఏంటి అలా ఏం లేదు. ఎప్పుడు సాయంకాలం అవుతుందా మళ్ళీ పూజ ఎప్పుడు చేసుకుందాం అనే ఉత్సాహంగానే ఉందండి. ఇదంతాను నేను చేసిన దానికన్నా గురువుగారు చేయించారన్నదే మెయిన్. ఏమండి మీకు వినిపిస్తుందా? హలో.
వినిపిస్తుంది. మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు కంటిన్యూ చేయండి, మీ అనుభవాలు చెప్పండి, కంటిన్యూ చేయండి.
ఏమండి, తర్వాత ఈ ఇవాళ కూడా నేను కంపేర్ చేసి చూసుకుంటున్నాను. నిన్న మొన్న చేసిన దానికి ఇవాళ ఉపవాసం ఉందామని చెప్పి ప్లాన్ చేసుకున్నా కానీ చేయలేకపోయాను, ఉపవాసం చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఉండలేకపోతున్నాను. కానీ ఆ నవరాత్రుల్లో మాత్రం నేను ఉపవాసం ఉండగలిగాను. ఎందుకు ఉండగలిగాను అన్నది అది పర్టికులర్ గా గురువు గారి దయ అన్నది, ఆయన చేయించిందే పర్టికులర్ గా అన్నది మాత్రం నాకు 100% నమ్మకం. ఎందుకంటే ఇవాళ కూడా టెస్ట్ చేశాను కదా, ఇంకెంతకన్నా రుజువు ఏముంటుందండి. అది ఇంకా ఇది మన సాధన చేస్తున్నప్పుడు ఒక రోజు నేను ఏం చేశానంటే, నాకు అందరికీ ఏవో అనుభవాలు వస్తున్నాయి, నాకు రావట్లేదు ఏంటి రావట్లేదు ఏంటి అని కొంచెం మదన పడుతూనే ఉన్నాను.
అయితే ఒక రోజు ఏమైందంటే కళ్ళు మూసుకుని చేసుకుంటున్నప్పుడు గురువు గారు ఏం చెప్పారంటే, ఒక ఒత్తి పక్కన ఇంకొక ఒత్తిని పక్కనే రెడీగా పెట్టుకుంచుకోండి ఎప్పుడు కూడా, ఎప్పుడైనా ఈ ఒత్తు కొంచెం జారుతున్నప్పుడు ఆ ఒత్తిని సపోర్ట్ చేసుకోండి అన్నారు. అలా ఒత్తి కొంచెం దూరంగానే ఒక అంగుళం దూరంలో పెట్టి పక్కకు పెట్టి నేను ఉంచి కళ్ళు మూసుకుని జపం చేస్తుని ఒకేసారి తిరిగిపోతున్నట్టు అనిపించింది. నాలో నేను ఇలా తిరుగుతున్నాను, గుండ్రంగా ఏ ఒక్కసారిగా కళ్ళు ఓపెన్ చేసి చూసరికి రెండు వెలిగిపోతూ ఉన్నాయి. రెండు వెత్తులు కూడా అదేంటి వెలిగాయి. ఇదేంటి ఇలా జరిగింది, ఇది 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 దీని సైన్ ఏంటి తెలియదు కదా మనకి ఏం తెలుస్తుందండి. ఓకే, గురుగారిని అడుగుదామని రాత్రి అడిగితే ఆయన ఏమన్నారంటే, మీ ఇంటి కులదైవం కూడా ఆవాహన అయింది దీపంలోకి, మంచిది, అంతా మంచిగా జరుగుతుంది, రెండింటిని కలిపి పెట్టేసేయండి అన్నారు. ఇలాంటి అనుభవం నాకు జరిగింది. నాకు చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఈ అనుభవం ఇవి మనం చేసుకుంటున్నప్పుడు ఆ 9 రోజులు ఇంతకు ముందు మేము పూజలు చేసినా ఆ పూజలు చేస్తున్నప్పుడు ఆవాహన అది చేస్తాం, కానీ నిజంగా అమ్మవారు వచ్చి కూర్చుంది, అంత బాగుంది. ఇంకా కంటిన్యూషన్ చేయాలి, గురువు గారి సమక్షంలో ఇంకా చేయాలని ఉంది. ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితుల రీత్యా కొంచెం కొంచెం టైం తీసుకున్నా మళ్ళీ కంపల్సరీ ఈ గురువు గారి దగ్గరే ఉండి ఆయన పాదసేవ చేసుకుంటూ ఇందులో సిద్ధి పొందాలని నాకైతే ఉంది. అది గురువు గారి ఆశీర్వచనం మీద ఆధారపడి ఉంటుంది. ఆయనకి నేను వెళ్ళవెళ్ళ పాదాసు.
అదే స్వామి. స్వామి మీరు నవరాత్రులు చేస్తున్నారు కదా, మీ వృత్తి వల్ల ఏదైనా ఇబ్బంది కలిగిందా నవరాత్రులు చేసుకునేటప్పుడు?
Thank you.
ఒకవేళ ఏదైనా ఇబ్బందులు కలిగి ఉంటే దాన్ని ఎలా అధిగమించారు?
వృత్తి వల్ల అంటే నేను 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 నా వర్క్ చేసుకుంటున్నది ఏంటంటే కంప్యూటర్ యానిమేషన్ అండి. ఇక్కడ మల్టీమీడియా చేస్తాం. చేస్తూ ఇక్కడ ఏంటంటే మాకు బయట నుంచి ఆర్డర్స్ వస్తే మేము ఇక్కడ కంప్లీట్ చేసి పంపిస్తూ ఉంటాం. నా దగ్గర ఒక 4-5 స్టాఫ్. ఇది దాంతో సైమల్టేనియస్ గా నేను వ్యవసాయం కూడా చేసుకుంటూ ఉంటాను, నాకున్న వ్యవసాయ భూమి. నాకు ఈ నవరాత్రులు మొదలుపెట్టిన రెండో రోజు టైట్ పొజిషన్ అయిపోయి పొలంలో నీరు పెట్టవాలి, అక్కడ చూసుకోవాలి, ఇటు ఆఫీస్ చూసుకోవాలి, ఇక్కడ peetham ఇంట్లో పెట్టిన అమ్మవారు అఖండ దీపారాధన చూసుకోవాలి, మూడు ఒకసారి టైట్ అయిపోయి ఏంటి ఎంత టైట్నెస్ అయిపోయింది, నేను ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాననే ఫీలింగ్ అనిపించింది. ఒక 2 days తర్వాత మొత్తం అంతా రిలీఫ్ అయిపోయింది, ఏం లేదు, అంతా చక్కగా దిడ్డిపోయింది. నేను నీరు పెట్టాలనుకున్న టైంలో వర్షాలు పడ్డాయి, పని కూడా సక్రమంగా నీట్గా జరిగిపోయింది, ఆఫీస్ వర్క్ అంతా మంచిగా నడిచింది. ఇక్కడ నేను నా యథావిధంగా సాధన చేసుకున్నాను. ఇదండి నా అనుభవం.
స్వామి, నవరాత్రులు మొదటిసారి చేస్తున్నారా? varahi నవరాత్రులు ఎందుకు చేయాలనుకున్నారు?
varahi నవరాత్రులు మొదటిసారే చేస్తున్నానండి. ఎందుకు చేయాలనుకున్నానంటే, ఇంతకు ముందు నేను అంటే నా స్వయంగా చేయలేదు, కానీ వేరే గురువుగా వేరే ఆయన తెలిసిన ఆయన బ్రాహ్మణ ఆయన దగ్గర ఏం చేస్తానంటే varahi నవరాత్రులు చేస్తుంటే అందులో గోత్రనామాలు ఇచ్చి చేయించుకునేవాడిని. అలా చేయించుకునేవాడిని. కానీ ఇది స్వయంగా చేయడం అనేది ఈ పీఠం మన ఫేస్బుక్ లో ఈ నేను ఇది ఫాలో అవుతూ ఉంటాను. నవీన్ శర్మ ఇది మన ఈ కాళీ వారాహి త్రిశక్తి పీఠం ఉంది, ఫేస్బుక్ ఫాలో అవుతూ ఉంటాను. దానివల్ల చూసి ఆయన అది పెట్టగానే మంచి అవకాశం దొరికిందని చెప్పి ఇమీడియట్ గా జాయిన్ అయ్యాను.
varahi అమ్మవారి గురించి మీకు ఎలా తెలుసు స్వామి?
varahi అమ్మవారి గురించి అంటే ఈ మధ్యకాలంలో వీటిల్లో మామూలుగా ఫేస్బుక్ లో వాటిల్లో చూడడం, అది కాకుండా varahi అమ్మవారు నాకు సప్తమాతృకులు ఒక ఆవిడ, బ్రాహ్మీ మహేశ్వరి కౌమారి, అందులోనే varahi మాత కూడా ఒక ఆవిడని తెలుసండి. అలాగే రాజశ్యామల అమ్మవారు, varahi అమ్మవారు సైన్యాధ్యక్షురాలును, లలితా పరమేశ్వరికి వీళ్ళిద్దరూ కూడా సైన్యాధికారులు అని చెప్పి తెలిసి ఆ విధంగా తెలుసండి.
సరే సార్, ఈ peetham గురించి ఎలా తెలుసుకున్నారు? అంటే పీఠంలోకి ఎలా వచ్చారు?
peetham గురించి తెలుసుకోవడం అంటే ఫేస్బుక్ లో చూస్తే తెలుసు. దాన్ని ఒక 1 year back నుంచి ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నానండి. ఫాలో అవుతూ ఈ అన్న సంతర్పణలు అవి పెట్టినప్పుడు అవి ఫొటోస్ చూడడం అవి అలా చూస్తూ ఉంటాను. ఇప్పుడు అంటే మామూలుగా మొన్నటిదాకా ఈ నవరాత్రి దీక్ష ముందు దాకా మామూలుగా ఫాలో అవడమే తప్పితే తెలియలేదు. ఇప్పుడైతే ఈ పీఠంలోకి వచ్చి ఆయన నన్ను తీసుకుని నాకు మంత్రదీక్ష ఇచ్చారు, అప్పటి నుంచి peetham విలువ తెలిసింది. అప్పటిదాకా మామూలుగా అంటే బయట నుంచి చూడడం వేరును, లోపలికి వెళ్ళేసరికి ఆ ఫీల్ వేరేగా ఉందండి.
సరే సార్. సరే సార్, ఫేస్బుక్ అయితే
ఆయన మమ్మల్ని చిన్నపిల్లలు అంటే ఎలా అడుగులు వేయాలన్నది ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చెప్పడం వల్ల చాలా ఈజీ అయిందండి. గురువు గారి దయ అంతా కూడా. ఆ నమ్మకం ఎలా వచ్చిందంటే పీఠంలోకి వచ్చిన తర్వాత అవి చేస్తూ ఉంటే ఆటోమేటిక్ వాయిస్ కట్ అవుతుందండి.
మీ వాయిస్ బ్రేక్.
ఫేస్బుక్ ఫేక్ అనడం కాదండి, అంటే అందులో ఫేక్లు ఉంటాయి, నిజాలు ఉంటాయి, అవన్నీ కాదు కదా. ఇప్పుడు మనం అందులో మంచినే తీసుకుంటున్నాం. ఇప్పుడు మన ఇందులో ఇంకోటి ఏంటంటే బయట నుంచి చూసే వాళ్ళకి లోపలికి వెళ్ళి అనుభవించే వాళ్ళకి కానీ తెలియదండి. లోపలికి వచ్చి మనం చూస్తేనే ఇది ఎంతవరకు జెన్యూనిటీ ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ పవర్ వేరుందండి. పవర్ ఉంది 100కి 100కి 100.
peetham మీద గురుగారి మీద నమ్మకం కలిగిన సన్నివేశం ఏమైనా ఉందా?
అంటే ఈ నవరాత్రులు చేసుకున్నంత సేపు కూడా పవర్కే నాకు ఒక 100% వెళ్తుంది కదా. ఇంకా వేరే డౌట్ ఏం లేదండి. నవరాత్రులు దీక్ష చేసుకున్నంత సేపు కూడా పవర్ వేరేగా ఉంది. అది ఇందులో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ పవర్ వేరేగా ఉంది.
సరే స్వామి. ఇప్పుడు మంత్రదీక్షకి మీకు ఖర్చు ఎంత అయింది? అంటే గురుదక్షిణకు ఏమైనా ఇచ్చారా? హోమం చేయడానికి అట్లా ఏమైనా డబ్బులు ఏమైనా అడిగారా? అట్లా ఏమైనా ఇచ్చారా మీరు?
లేదండి, ఏం లేదు. నాకు పూజ సామానుకే తీసుకున్నాను తప్పితే ఒక్క రూపాయి కూడా ఎక్కడ వాళ్ళు అడగడం అసలు ఆ టాపిక్కే రాలేదు. అసలు ఆ ఛాన్స్ లేదండి. అక్కడ మనం ఇద్దామన్నా కానీ తీసుకునే ఛాన్స్ అయితే లేదు.
సరే సార్. ఇప్పుడు peetham నియమాలు కానీ పద్ధతులు కానీ ఎలా ఉన్నాయి సార్? అంటే మెయింటెనెన్స్ ఎలా ఉంది?
అలా ఫాలో అవ్వాలండి. అంత స్ట్రిక్ట్ గా ఉంటే కనుక ఆయన చెప్పిందంతా కూడా, ఎందుకంటే అఖండ దీపాన్ని నిలబెట్టుకోవడానికి కోసం కానీ, లేకపోతే అంత పద్ధతిగా ఉండడం కోసం ఆయన చెప్పిన నియమాలన్నీ కూడా మాకు అందరికీ ఈజీగా చాలా హ్యాపీగా ఉన్నాయి మాకు. ఆ నియమాలు పాటించినంతసేపు బాగుంటుందండి, 100% బాగుంటుంది. గురువు గారు పెట్టిన నియమాలన్నీ కూడా మనం కరెక్ట్ గా ఇవన్నీ ప్రాసెసింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉన్నాయి.
సరే. peetham సాధకులు మీకు ఎలా సహాయపడ్డారు స్వామి?
peetham సాధకులు మాకు ఏదైనా డౌట్ ఉంటే నేను మా చంద్రశేఖర్ గారికి ఫోన్ చేసి అడిగితే ఆయన ఇమీడియట్ గా రెస్పాన్స్ అయ్యి ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అని చెప్పి ఒకటి రెండు సార్లు చెప్పిన ఆయన ప్రతిసారి ఆయన ఇంకోటి ఏంటంటే ఇంకొక గంటలో దీక్ష స్టార్ట్ చేద్దామని కూడా ఆయన ఫోన్ చేసి అంతా రెడీగా ఉందా, అన్ని చేశారా లేదా అని చెప్పి రెడీగా ఆయన చాలా బాగా చూసుకున్నారు. అలాగే నవీన్ శర్మ గారు కూడా ప్రతిదీ కూడా ముందే పెట్టేసేసి అంతా క్లియర్ గా చెప్పుకుంటూ వచ్చారు. ఫస్ట్ లో కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి ఏంటంటే ఎలా చేయాలో ఏంటో ఈ కన్ఫ్యూజన్ ఉండేది. కానీ అంతా కూడా స్టెప్ బై స్టెప్ ఆయన ఆల్రెడీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా కనుక చాలా నీట్ గా చెప్పుకుంటూ వచ్చారు. చాలా ప్రాబ్లం లేకుండా బాగానే ఉంది, బాగా జరిగింది. మెయిన్ ఒకటండి, 9 రోజులు కూడా నాకు 2 రోజుల్లో అయిపోయినట్టు అనిపిస్తుంది ఫస్ట్ ఫీల్ అదొకటి. రెండోది ఇంకోటి ఏంటంటే 9 రోజులు కూడా నాలో ఒక పవర్ ఉందండి, మన ఒక పవర్ అయితే ఉంది. ఆ పవర్ కి మనం ఆ కమిట్మెంట్ కానీ, ఆకలి లేకుండా ఉండడం, ఆ ధ్యాసం సేపు అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ ఉండడం, అదంతా కూడా గురువు గారు ఆయన త్రూ మాకు పాస్ అయిందనే నేను ఫీల్ అవుతున్నాను.
సరే, సంతోషం స్వామి. మీరు రాగానే మొదట సాధకుల అనుభవాల గురించి జూమ్ కాల్ జరిగింది, అవి విన్నారా మీరు? వినుంటే వాటి నుంచి ఏమైనా నేర్చుకున్నారా?
వింటూ అవన్నీ నేర్చుకుంటున్నాను. కాకపోతే నాకు అవి వింటున్నంతసేపు కొంచెం ఏంటంటే అందరికీ అనుభవాలు వస్తే నాకు ఎందుకు రావట్లేదనే కొంచెం అదొకటి ఉండేదండి. కొంచెం కొంచెం కాకపోతే ఒక్కొక్కరికి మీరు అన్నారు కదా, ఒక్కొక్కరి ఒకరినొకరు కంపేర్ చేసుకోకూడదు, పోల్చుకోకూడదు. ఒక్కొక్కరికి కొంచెం టైం పడుతుంది, ఒక్కొక్కరికి ఎర్లీగా వస్తుంది. కానీ ఒకటి భ్రూమధ్యంలో మాత్రం నాకు ఎప్పుడూ కూడా ఒక పవర్, ఒక లైట్ ఏదో వెలుగుతున్నట్టు, అక్కడ ఏదో వేడిగా కొంచెం ఉన్నట్టు అనిపిస్తూనే ఉండేది ఫస్ట్ నుంచి కూడా.
సరే స్వామి. స్వామి, peetham పేరు మీద జపం చేసుకోమని చెప్పారు, మీరు చేశారా? చేస్తుంటే ఆ శక్తి ఎలా ఉంది?
peetham పేరు మీద జపం చేశానండి. ఇంకోటి చెప్పమంటారా? మీకు చెప్పడం నేను మర్చిపోయాను. peetham పేరు మీద జపం చేస్తున్నప్పుడు ఇంతకుముందు నేను జనరల్ గా ప్రతిరోజు సంధ్యావందనం చేసేవాడిని. సంధ్యావందనం చేస్తాను, గాయత్రి మంత్ర జపం దగ్గర దగ్గరగా 108 సార్లు చేసుకుంటూ ఉంటాను. అయితే కొంచెం పద్మాసనం వెళ్ళి కూర్చోవడంలో ఒక 20 సార్లు 30 సార్లు అయ్యేసరికి పద్మాసనం నుంచి బయటకు వచ్చేసి మామూలుగా కూర్చుని నేను మంత్ర జపం చేసుకుంటూ ఉంటాను. ఈ varahi పీఠ మంత్ర జపం చేసుకున్నంత సేపు దగ్గర దగ్గరగా నేను ఒక హాఫ్ అన్ అవర్ పైనే పద్మాసనంలో ఉండిపోయి జపం చేసేసుకుంటున్నాను. నాకు ఆ నొప్పులు కానీ కాళ్ళు ఇది కానీ తెలియలేదు. ఆ తర్వాత అనిపించింది చాలాసేపు అయింది ఇదంతా కూడా అమ్మవారి పీఠంలో శక్తి వల్లే అలా ఉండిపోయానేమో అనిపించింది.
సరే స్వామి. పీఠం అమ్మవారి ఫోటో మీద మీ అభిప్రాయం చెప్పండి స్వామి. మీరు ఫోటో తీసుకున్నారా? మీకైనా అనుభవాలు ఉన్నాయా అమ్మవారి శక్తి గురించి?
ఫోటో తీసుకున్నానండి. ఆ అమ్మవారి ఫోటో బాగుంది, ఇంట్లో పెట్టినాను, పూజా మందిరంలో బయట అక్కడ పెట్టుకుని డైలీ పూజ చేసుకుంటున్నాను. గురువుగారు చెప్పినట్టు నిమ్మకాయలు అవి దండ వేసి అన్ని బాగా చేసుకున్నాను. ఫోటో అమ్మవారి ఆ ఫోటో చూస్తున్నంత సేపు, అమ్మ కాళీమాతను చూస్తున్నంత సేపు కూడా చాలా ధైర్యంగా ఉంటాం.
సరే. గురువు గారు మీకు విధి విధానాలు ఇవ్వటం కానీ, మంత్రం ఇవ్వటంలో కానీ మీకు ఏదైనా ఇబ్బందులు వచ్చాయా? ఎలా ఉంది ఆ పద్ధతి, ఎలా ఉంది?
లేదు, బాగుంది. ఆయన గురువు గారు ఇచ్చిన దాంట్లో మనం తప్ప మనం అలా ఆలోచన లేదండి. గురువు గారు మంత్ర జపం ఇవ్వడం అవన్నీ కూడా బాగున్నాయి. ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారని వెయిట్ చేస్తూనే ఉన్నాం, బాగుంది. కాకపోతే నా నా ఆశ ఏంటంటే పీఠంలో ఇంకా కొంచెం కంటిన్యూషన్ అవ్వాలని ఉంది. అది ఎలా ముందుకి ఆయన దయ ఎలా ఉంటుందో చూడాలి.
సరే సార్. ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుందని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, దానికి మీ సమాధానం అంటే మీరు కూడా ఆన్లైన్లోనే కదా మంత్రం తీసుకున్నారు, ఆ శక్తి మీరు అనుభవించారా లేదా?
అనుభవించానండి ఆ శక్తి ఆన్లైన్ లో. అంటే ఇంకోటి ఏంటంటే జనరల్ గా గురువు గారు నాకు డైరెక్ట్ ఒక వాయిస్ మెసేజ్ కూడా కాదు, జస్ట్ టెక్స్ట్ పెట్టారు. టెక్స్ట్ చూసి మనం చదువుకుంటుంటేనే మనం అందులో మంత్రంలో లీనమైపోతున్నాం. ఇంకోటి 100% పవర్ ఉంది. పవర్ లేకపోతే నవరాత్రులు ఇంత సాఫీగా జరగవు. అది అయితే గురువు గారి పవర్ మనకి ఆ peetham తరపు నుంచి కానీ, గురువు గారి నుంచి కానీ, ఆ పరంపర నుంచి కానీ మనకి అది పాస్ అయింది. ఆ పాస్ అవడం వల్లే చాలా తేలికగా ఏ ఇబ్బందులు లేకుండా నైవేద్యాలు కూడా మా మా అమ్మగారు రోజు ఆవు పాలతోటి క్షీరాన్నం వండి పెడితే పొద్దున్నే అది నైవేద్యం, తర్వాత మహా నైవేద్యం పెట్టిన అన్ని కూడా బాగా జరిగాయి.
స్వామి, గురువు గారు మీ జపం అయ్యాక అనుభవాలకు వివరాలు ఇస్తూ ఉన్నారు కదా, అవి ఎలా ఉన్నాయి? అంటే వాటిలో మీకు ఏదైనా చెప్పుకోదగ్గ విశేషమైనది ఏమైనా ఉంటే చెప్పండి.
అదే చెప్పాను కదండి, ఇప్పుడు నాకు 2 ఒత్తులు కూడా ఏకంగా నేను కళ్ళు మూసి తెరిచేసరికి అది ఒక అంగుళం దూరంలోనే పెట్టాను. అది ఆటోమేటిక్ గా జ్వాల అయింది. ఎలా జ్వాల అయిందో మరి నాకు తెలియదు, ఎందుకంటే నేను కళ్ళు మూసి జపం చేసుకున్నాను. అది అయ్యేసరికి ఆయన ఏమన్నారంటే మీ కులదైవం కూడా ఆవాహన అయింది, అంత మంచిగా జరుగుతుంది అనేసరికి ఇలాంటివి కొన్ని కొన్ని వింటుంటే చాలా బాగా అనిపించింది.
సరే సార్. అదే మీకు వచ్చిన అనుభవాలు బాగా నచ్చిన వాటిలో ఇదేనా, ఇంకేమైనా ఉన్నాయా?
ఇదైతే కళ్ళారా చూసాం కదండి, డైరెక్ట్ నేను చూసి అనుభవించింది.
సరే సార్. మీకు మంత్రదీక్షకు ముందు కానీ మంత్రదీక్షలో కానీ వచ్చిన పరీక్షలు ఏమైనా ఉన్నాయా?
పరీక్షలు అంటే అదే అండి, ఒక్క మా పూజ దీక్ష స్టార్ట్ చేసిన 2 రోజులకి చాలా టైట్నెస్ అయిపోయింది. ఇది ఆఫీస్ చూసుకుంటూ అక్కడ వ్యవసాయం అది చూసుకోవాలి, అక్కడ నీరు పెట్టకపోతే స్టేజింగ్ ఎండ్ స్టేజ్ లో ఉంది, అది హార్వెస్టింగ్ స్టేజ్ లో ఉంది. సో దాన్ని చూసుకోవాలి, ఇది చూసుకోవాలి, అట్ the same time పూజలు peetham నైవేద్యాలు అవి చూసుకోవాలి అని కొంచెం ఒక 2 రోజులు బాగా టైట్ అయ్యాను. కొంచెం ఆ టైంలో ఇబ్బంది పడ్డాను. కానీ ఇదంతా పరీక్ష అనుకుని మళ్ళీ ముందుకు వెళ్ళిపోయాను. అంతే 2 డేస్ తర్వాత మళ్ళీ మొత్తం వాన పడిపోయింది, వర్క్ సాఫీగా నడిచిపోయింది. నా దీక్ష కూడా చాలా బాగా.
సరే సార్. స్వామి, ఇప్పుడు జప సాధనలో మీకు ఏదైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారు జప సాధనలో?
జప సాధనలో ఇబ్బందులు అంటే ఇబ్బందులు ఏం లేవండి. ఎందుకంటే ఇంతకు ముందు వేరే జపాన్ని చేసినప్పుడు కొంచెం భయంగా ఉండేది. అది కూడా అమ్మవారి ఇంతకు ముందు వేరే చోట నుంచి నేను జపం చేస్తున్నప్పుడు నైట్లే అది కూడా అమ్మవారిని నైట్ చేయమన్నారు. చేస్తున్నప్పుడు కొంచెం నైట్ కొంచెం చేయడం కొంచెం ఇబ్బందికరంగా భయంకరంగా అనిపించేది. కానీ ఈ గురువు గారి ప్రాసెసింగ్ లో ఏమైందంటే భయం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాత్రి 2 గంటల సేపు జపం చేసుకుంటున్న సేపు కూడా భయం లేదు. ఎందుకంటే ఆయన మాకు అందరికి సెక్యూరిటీని ఎలా పెట్టారంటే గణపతిని పెట్టి, గణపతి తర్వాత ఇష్టదైవం, కులదైవం, మా ఊరు గ్రామదేవతని వీళ్ళందరినీ కూడా అక్కడ ఉంచి అప్పుడు మంత్రదీక్ష స్టార్ట్ చేయించేసరికి వీళ్ళందరూ నాకు కవచంలా ఉన్నారు అనే ధ్యాసతో భయం అనేది లేదు. ఆ మంత్రదీక్ష అలా చేసుకుంటారని నన్ను ఎంతసేపు నా పవర్ నిలబెట్టుకోవాలని గురువు మధ్యంలో అదే ఆతృత అలాగే ఉంచు.
సరే సార్. స్వామి, మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయా? ఏదైనా లోటుందా?
అయ్యో చాలా సంతృప్తి ఇచ్చేయండి. అంటే మళ్ళీ గురువు గారు రేపు శ్రావణ మాసంలో ఇంకోటి అంటున్నారు, అది కూడా చేసుకోవాలని ఉంది. ఎంతవరకు సపోర్ట్ అవుతుందో చూడాలి. మళ్ళీ నాకు అవకాశం ఇస్తే మాత్రం అవకాశం ఇవ్వాలని గురువు గారి పాదాలు అనుకుంటున్నాను.
ఖచ్చితంగా స్వామి, సంతోషం. పీఠం చేపట్టి అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం చెప్పండి స్వామి.
అన్న సంతర్పణ చాలా అది చాలా అంటే జప సాధనకి తగ్గ ప్రతిఫలాన్ని అక్కడ ఇచ్చేస్తున్నారు గురువు గారు. కాకపోతే అది అందరికీ ఇవ్వట్లే. మే సిద్ధి కొంతమంది పీఠంలో ఉన్న వాళ్ళకి అది జరుగుతోంది.
అవకాశం.
అందుకోసం చాలా బాగుంది, చాలా బాగా అనిపిస్తుంది అది. అందులోకి అంటే పీఠంలోకి మేము కూడా కంటిన్యూషన్ పీఠ సభ్యులు కూడా మేము కూడా జాయిన్ అయితే మాకు కూడా అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఉంది. అందుకోసమే ఇన్ ఫ్యూచర్ పీఠంలోకి వచ్చి దాన్ని ఏమంటారు శాశ్వత సభ్యుడి కింద జాయిన్ అవుదాం అని ఉంది.
సరే స్వామి.
అంటే గురువు గారి దయ వల్ల
పీఠంలోకి రాకముందు ఖచ్చితంగా పీఠంలోకి రాకముందు కానీ పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏదైనా సరే.
కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉంది. కొంచెం పీఠంలోకి వచ్చిన తర్వాత అసలు పూజ ఎలా చేసుకోవాలి, అమ్మవారిని ఎలా ఆవాహన పిలవాలి, మన భాషలోనే ఎలా చెప్పుకోవాలి, ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి. మన మీద మనకి కాన్ఫిడెన్స్. అమ్మవారు వచ్చి 11 రోజులు మా చేత పూజలు చేయించుకుని ఆవిడ సంతృప్తి పడింది అనే కాన్ఫిడెన్స్ మాకైతే ఉంది. అదంతా కూడా ఈయన ఇచ్చిన విధి, గురువు గారు ఇచ్చిన విధి విధానాల వల్ల, ఆయన ఇచ్చిన ఒక ప్రాసెసింగ్ వల్లే ఇదంతా జరిగింది. అందువల్ల నాకు ఈ పీఠంలోకి వచ్చిన తర్వాత కాన్ఫిడెన్స్ లెవెల్ బాగుంది. రేపొద్దున రోజున ఇంకొక దీక్ష ఎత్తి తీసుకోవాలన్నా అసలు గురువు గారు ఇచ్చినట్టే ఇప్పుడు వసంత శ్రావణ మాసంలో ఇచ్చే పూజలకు కూడా ఆయన కనుక మాకు అవకాశం ఇస్తే అవి కూడా ఎలా చేసుకోవాలి అనేది బాగుంది తెలిసింది కనుక ఆ విధంగా ఫాలో అయిపోతూ గురువు గారిని ఫాలో అవుతూ చేసుకుందామని ఉంది.
సనాతన ధర్మం అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత సనాతన ధర్మం గురించి కానీ దేవత గురించి కానీ గురువు గురించి కానీ మీ అభిప్రాయం గతంలో కంటే ఇప్పుడు ఎలా ఉంది? ఏదైనా మార్పులు ఏమైనా వచ్చిందా? ఏమైనా నేర్చుకున్నారా?
చాలా మార్పు వచ్చిందండి. అంటే మనం ఈ సనాతన ధర్మంలోనే ఉంటున్నాము. కాకపోతే ఏంటంటే విధి విధానాలు తెలియదు, ఎలా చేసుకోవాలి, అప్పుడు అమ్మవారిని ఇస్తే ఎలా గౌరవించాలి, ఒక గురువు గారిని ఎలా గౌరవించాలి అన్నది ఈ పీఠంలోకి వస్తే కానీ తెలియదు జనాలకి. వచ్చిన తర్వాత వాళ్ళందరికీ అర్థమవుతుంది ఆ గురు పరంపరని మనం ఎలా గౌరవించుకుంటూ రావాలి, గురువు గారు అంటే ఎంత భక్తిగా ఉండాలి, సనాతన ధర్మం అంటే మనం ఒకళ్ళిద్దరికి ఇదే విధంగా పూజ చేసుకునే విధానాన్ని తెలుపుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్ గా అందరూ అమ్మవారు అందరికీ దగ్గర అయింది అనుకోండి, మన సనాతన ధర్మం ఆటోమేటిక్ గా అభివృద్ధి చెందుతుంది. అంటే మనం చేసింది చిన్నదే కానీ కాకపోతే 10 మందికి చేయాలనే ఉద్దేశంతో గురువు గారు ఎలా చేస్తున్నారు కనుక చాలా మంచిగా అనిపిస్తుంది.
సరే స్వామి. మొదట్లో గురువు గారు జూమ్ కాల్ మాట్లాడడం జరిగింది స్వామి, మీకు ఎలా అనిపించింది?
అప్పుడు నాకు అంటే యాక్చువల్లీ గురువు గారిని చూడాలని అనుకున్నాను. అప్పుడు జూమ్ గారిలో అడిగాను కూడా, గురువు గారు ఒకసారి మిమ్మల్ని చూడాలని ఇంకా టైం ఉందమ్మా నీకు చూద్దుగాని అన్నారు. అయితే ఆయన వాయిస్ అది చాలా చిన్న ఆయనలా అనిపించారు. బట్ చిన్న ఆయన అయినా కానీ గురువు గారు గురువు గారే కదండి.
గురువుగారు మీ ప్రశ్నలకు సందేహాలకి సమాధానాలు ఇచ్చారు కదా స్వామి, అవి ఎలా ఉంది, దాని గురించి మీ అభిప్రాయం?
చాలా చాలా సాటిస్ఫాక్షన్ గా ఉన్నాయండి. అంటే అవి ఎందుకు వస్తున్నాయి అనేది మనకు తెలియదు కదా, ఆయన ఇస్తున్న దాన్ని బట్టి మనకి చాలా క్లారిటీగా అనిపిస్తుంది.
సరే స్వామి. అఖండ దీపం ఇంతకు ముందు పెట్టారా? ఇదే మొదటిసారా? అఖండ దీపారాధన అంటే భయం ఏమైనా వేసిందా?
అఖండ దీపారాధన ఇప్పటిదాకా మేము పెట్టలేదండి. ఇది మొదటిసారి. మా వాళ్ళు ఇంట్లో వాళ్ళందరూ కూడా భయపడుతూనే ఉన్నారు. అఖండ దీపారాధన 9 రోజులు చూసుకోవడం కొంచెం ఎలాగా అని. కానీ చెప్తాను కదండి, అది ఒకటే చాలా మనం చేసింది తక్కువ, నేను చేసింది తక్కువ, గురువు గారి దగ్గర నుండి నడిపించింది ఎక్కువ. 9 రోజులు కూడా చాలా తొందరగా అయిపోయాయి అనే ఫీలింగ్.
సరే స్వామి. varahi నవరాత్రి మొదటి రోజు మీ అనుభవం మరియు అనుభూతి అఖండ దీపారాధన విషయంలో ఏమైనా ఉందా?
స్టార్ట్ చేస్తున్నాం అంటే ఎలా చేస్తాము, ఏది ముందు అంటే కొంచెం కొత్త కదండి, కొంచెం అన్ని కరెక్ట్గా చేస్తామా లేదా అనే టెన్షన్ ఉండేది. But one by one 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 చేసుకుంటూ వెళ్తుంటే ఈజీ అయింది. అఖండ దీపారాధన వెలిగించి ధ్యానం చేస్తుంటే ప్రతిరోజు 2 గంటలు తగ్గకుండా చేసుకుంటూనే ఉన్నారు. 2 గంటలు అంటే కొంచెం దగ్గర దగ్గరగా 2 గంటలు చేసుకుంటూనే వెళ్ళాము. బాగుంది. అంటే అంతా కూడా చాలా క్లారిటీగా ఉందండి, బాగుంది.
సరే స్వామి. మీరు సొంతంగా ఈ నవరాత్రులు చేసి ఉంటే పూర్తి చేసేవాళ్ళ? అంటే జపంలో ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా, భయం కూడా, భయం పెట్టేలాగా కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో మీరు చేసేవారా సొంతంగా?
చేసేవాడిని. కాకపోతే గురువు గారిని 5 నిమిషాలు ఒకసారి ఆయన్ని తలుచుకుంటూనే చేసేవాడిని. ఇంకా అంటే ఇలా వస్తున్నాయి ఏంటంటే ఆయన ఆల్రెడీ కొంతమందికి సమాధానాలు చెప్తున్నారు, అవి వింటున్నాను, మీరు భయపడకండి, అన్ని జాగ్రత్తగా చేసుకోండి అంటున్నారు. కాకపోతే అది మనం ఫీల్ మన దాకా వస్తే కానీ అది విషయం ఎలా ఉంటుందో తెలియదు కదా. కాకపోతే లేదులేండి, ఆ భయాలు అయితే లేవు ఫస్ట్ నుంచి కూడా. ఆయన పెట్టిన ప్రాసెసింగ్ లో ఆ దేవతలందరినీ చుట్టూరా ఆయన అందరినీ పెట్టుకున్న తర్వాతే మంత్రదీక్ష చేయించారు. చాలా బాగుంది అది. అసలు భయాలు అయితే ఏం లేవు.
అంటే మీరు కరెక్టే స్వామి, మీరు సొంతంగా చేసుకొని ఉంటే ఈ నవరాత్రులు మీరు పూర్తి చేసేవారా ఈ రకంగా అని? అలాగే.
నేను అలా అయితే చేయలేనండి. సొంతంగా అయితే అంత సాటిస్ఫాక్షన్ గా పూర్తి చేయలేను, సొంతంగా అయితే చేయలేము. గురు పరంపరలోనే ఇలాంటి నవరాత్రులు కూడా కాదు, ఏ పూజలైనా గురు పరంపరలోనే వాళ్ళ ఆశీస్సులతో వెళ్ళడమే అన్ని విధాలా మంచిది. మనం సొంతంగా అయితే ఇన్ని విధ విధానాలు పాటించము, ఇన్ని నైవేద్యాలు పెట్టము, అంత అఖండ దీపారాధన కూడా అంతలా చెయ్యి పెట్టము కూడా సాహసం చేయలేము.
సరే స్వామి. స్వామి, గురుముఖత మంత్రోపదేశంకి మామూలుగా మనం సొంతంగా మంత్రం చేసేదానికి ఏదైనా తేడా అర్థమైందా? తెలిస్తే చెప్పండి.
అర్థమైందండి, అర్థమైంది. మనం సొంతంగా చేసిన మంత్రానికి పవర్ కన్నా ఈ గురువు గారు ఇచ్చిన మంత్రంలో పవర్ అయితే ఉంది. ఆ పవర్ వల్లే కదా మంత్ర దీక్ష చాలా సాటిస్ఫాక్షన్ గా జరిగింది. ఆ పవర్ అయితే 100కి 100% ఉంది. అది ఎంతమంది చెప్పినా కానీ వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు అనుభవిస్తే కానీ అది తెలీదు. కొంచెం వాళ్ళకి అనుభవంలోకి రావాలి.
స్వామి వినపడుతుందా?
వినిపిస్తుందండి. మధ్య మధ్యలో ఎవరో డిస్టర్బెన్స్ చేసేస్తున్నారు, కాల్స్ వస్తున్నాయి, దానివల్ల ఏమవుతుంది?
కాల్స్ వస్తున్నాయి. ఓకే. అదే స్వామి, శుక్రవారం రోజు గురువు గారు గోరింటాకు పెట్టాలని చెప్పారు కదా గురువు గారు, దాని గురించి మీ అభిప్రాయం?
గోరింటాకు పెట్టమని చెప్పారు. అందరూ ఫీల్ అయ్యారేమో కానీ మా ఇంట్లోనే, మాది విలేజ్ కదా, మా చుట్టూ ప్రహారీ ఉంటుంది, ప్రహారీ నిండా మొక్కలు ఉంటాయి. మా ఇంట్లోనే నిమ్మ చెట్టు ఉంది, అలాగే గోరింటాకు చెట్టు ఉంది. సో ఎప్పటికి ఎప్పటికి నిమ్మకాయలు కావాల్సి మేము చెట్టు నుంచి కోసి తెచ్చుకుని వచ్చి నైవేద్యాలు పెడుతూ ఉండేవాళ్ళం. అలాగే గోరింటాకు కూడా నేను కోసి ఇచ్చి వాళ్ళని రెడీ చేయమంటే ప్రిపేర్ చేసి ఇచ్చారు. ఆ నైవేద్యం అంతా నైట్ పెట్టేసి పొద్దున్న ఇంటిల్లిపాది అందరం పెట్టుకున్నాం, మా పిల్లతో సహా, పిల్ల నేను అందరం పెట్టుకున్నాం. చాలా బాగా అనిపించింది.
సంతోషం స్వామి. స్వామి, ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది స్వామి?
ఉద్వాసన కార్యక్రమం చాలా బాగా జరిగిందండి. ఇప్పటిదాకా అదేంటి ఈ టైప్ ఆఫ్ జపం అయిపోయిన తర్వాత నేను ఎప్పుడు కూడా ఈ కూష్మాండ బలి ఎప్పుడు చేయలేదు. అవన్నీ చేయడం మంచి ఎక్సైట్, అంటే ఒక రకమైన భావోద్వేగంగా ఉంది. 100% అమ్మవారికి నాకు తోచిన విధంగా నేను సంతృప్తిపరిచాననే ఫీలింగ్ నాకు వచ్చింది అవన్నీ ఇవ్వడం వల్ల. చాలా బాగా జరిగింది ఉద్వాసన.
సంతోషం స్వామి. అమ్మవారికి దిష్టి తీయాలని చెప్పారు కదా మూడు విధాలుగా, ఎలా అనిపించింది అది?
చాలా బాగా అనిపించిందండి. మూడు విధాలుగా అవి నిమ్మకాయ తోటి కానీ, కల్లుప్పుతో కానీ, ఈ గుమ్మడి గుమ్మడికాయ అవి నిజంగా ఒక మన సొంత బిడ్డని కనుక మనం ఎంత జాగ్రత్తగా దిష్టి తీసి చేస్తాం అంత అమ్మవారిని కూడా అంత జాగ్రత్తగా చూపించి ఆవిడకి అన్ని లోటుపాట్లు లేకుండా. ఈ ఇంకోటి ఏంటంటే మా ఎవరికి ఈ టైప్ ఆఫ్ ఆలోచనలు లేవు కదండి. అమ్మవారికి ఇలా చెయ్యాలి, గోరింటాకు పెట్టాలని ఎప్పుడు అనుకోలేదు కదా, ఎప్పుడు పెట్టలేదు, ఫస్ట్ టైం పెట్టాం. అలాగే అమ్మవారికి కూడా ఈ దిష్టి అవి తీసి ఆవిడని సాదరంగా ఎలా ఎంత ఆహ్వానించామో అంతలాగా అమ్మవారిని అన్ని ఆవిడికి బట్టలు అవి పెట్టి పంపించాం. చాలా బాగా అనిపించింది.
అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా అనిపించింది స్వామి?
అమ్మవారిని సాగనంపేటప్పుడు కొంచెం ఇన్నర్ ఫీలింగ్ ఉందండి అప్పుడే. అంటే ఆవిడ నిజంగా వెళ్ళిపోతుందా ఏంటి అనే ఫీలింగ్ లో ఉంది. కానీ బట్ ఆ టైంకి ఇచ్చేయాలని ఉద్వాసం ఇవ్వాలని గురువు గారు చెప్పారు కనుక ఆయన ఆజ్ఞానుసారం సాగనంపాం.
సరే స్వామి. స్వామి, పిల్లల్ని ఎలా పెంచాలి అనేది గురువు గారు కొన్ని మాటలు చెప్పారు, మీకు ఎలా అనిపించింది?
బాగుందండి. అదే ఆ విధంగా ఆయన ఏం చెప్పింది ఏంటంటే, ఆయన ఎంతసేపు కూడా మన సనాతన ధర్మానికి ఈ పిల్లల్ని జాగ్రత్తగా ప్రిపరేషన్ చేసుకుంటూ వాళ్ళకి విలువలన్నీ తెలిసేటట్టు పెంచాలని చెప్పేసి ఆయన తాపత్రయం. అది 100% కూడా మన అందరం ఏకీభవించాలి. ఆయన చెప్పిన దారిలో మనం అంటే మనం అనుకుంటున్నాం, కాకపోతే ఇంకొంచెం అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళని ఎంతసేపు ఈ స్కూల్స్ కూడా ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఏమైందంటే ఎంతసేపు వాళ్ళు ఒక వేలో మారిపోయిందండి. ఈ మన మన మూలాలని దెబ్బతీసేటట్టు ఉంది. అవన్నీ కొంచెం మార్పు రావాలి. మన వైపు నుంచి మాత్రం వాళ్ళని దగ్గర దేవుడికి దగ్గరగా, అమ్మవారికి దగ్గరగా పూజలు చేయించు వాళ్ళకి ఆ విలువలు తెలిసేటట్టు మాత్రం మనం పెంచాలి.
సంతోషం సార్. స్వామి, చివరగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసే వారికి మీరు ఇచ్చే సందేశం?
నవరాత్రులు చేసేవాళ్ళు మీరు ఏమీ అధైర్యపడకుండా 100% మీకు గురువు గారు ధైర్యంగా ఉంటారు, వెన్ను వెంటే ఉంటారు, మీకు లీడర్స్ ఉంటారు. మీరు దేంట్లో కూడా భయపడక్కర్లేదు. ఏది ఎలా జరుగుతుంది ఏంటని భయపడక్కర్లే. అన్నీ కూడా పూసగుచ్చినట్టు 1 by 1, 1 by 1, 1 by 1 అన్నీ మీకు క్లియర్గా వచ్చేస్తూ ఉంటాయి. ఆయన ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా, గురువు గారు చెప్పిన దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో తప్పకుండా వాటి అన్నింటినీ ఫాలో చేసుకుంటూ వచ్చేస్తే సక్సెస్ఫుల్ గా మీ ఇంటికి అమ్మవారిని తీసుకొచ్చి పూజ చేసుకుని మీరు మళ్ళీ ఆవిడ్ని భోగభాగ్యాలతో మళ్ళీ మీకున్న దాంట్లో మీరు ఎంత అయితే పెడతారో అంత పెట్టి ఆవిడ్ని సాగరమ్మగా సాగరంపుతారు. ఇదైతే నేను అనుభవించాను, మీరు కూడా 100కి 100% అనుభవిస్తారు. ఇందులో ఏ డౌట్ లేదండి. ఈ విషయం మీరు కనుక మీరు ఎవరైనా ఇంకా అడగాలంటే నాకు కాల్ చేస్తే నేను క్లారిటీగా చెప్తాను.
ధన్యవాదాలు స్వామి. స్వామి, మీ అనుభూతులు, మీ అనుభవాలు చాలా చక్కగా పంచుకున్నారు. ధన్యవాదాలు స్వామి మీకు.
Thank you అండి. ధన్యవాదాలు స్వామి. గురువు గారికి పాదాభివందనములు. గురువు గారు ఇంకొక అవకాశం నాకు ఇచ్చి పీఠంలో కంటిన్యూషన్ అయ్యేటట్టు మళ్ళీ శ్రావణ మాసంలో కూడా శక్తి కొలది చేసుకునేటట్టు ఆయన ఆశీర్వాదం ఉంచాలి. జై గురుభ్యో నమః.
అలాగే,
ఓం.
ధన్యవాదాలు.